A J Stalin, C P I corporator, అలాగే C P I floor leader, Greater Visakhapatnam Municipal Corporation. Andhra రాష్ట్ర ప్రజలు పంతొమ్మిది వందల అరవై ఆరులో అనేక పోరాటాలు చేసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు గర్జించిన ఫలితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చింది. సుమారు ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఈ స్టీల్ ప్లాంట్ ఉంది. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్. అటువంటి స్టీల్ ఈ రోజుని సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులు ఉక్కు ఉత్పత్తిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేస్తున్నట్లయితే, రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ నాయకత్వంలో ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మివేయడానికి కుట్ర పన్నటం అనేది జరిగింది. కనుక గత అనేక సంవత్సరాల నుంచి కూడా అటు స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదు, దీన్ని పబ్లిక్ సెక్టర్లోనే కొనసాగించాలని చెప్పి ఆందోళన చేయటం అనేది జరిగింది. కనుక ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ, స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, లేక సుమారు ఇరవై ఐదు లక్షల మంది జనాభా కలిగినటువంటి గ్రేటర్ విశాఖపట్నం నగరంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఆశించింది ఏంటంటే, కూటమి తరపున అటు ఎంపీ భరత్ కానీ, అట్లాగే ఎమ్మెల్యేగా పల్లా శ్రీనివాస్ గారు కానీ, అట్లాగే కూటమికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేక జనసేన అధినేతైనటువంటి పవన్ కళ్యాణ్ కానీ వీరు గెలిచినట్లయితే తప్పనిసరిగా కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీని ఒప్పించి ప్రైవేటీకరణ ఆఫ్ చేసి దీన్ని పబ్లిక్ సెక్టర్లో కొనసాగిస్తూ అవసరమైతే సెయిల్లో విలీనం చేస్తారని చెప్పి ఆశించారు. కానీ ఎలక్షన్ జరిగిన రోజులు అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారిని ఎవరు కూడా ఏంటంటే ఈ రోజు నరేంద్ర మోడీ గారికి నచ్చ చెప్పి స్టీల్ ప్లాంట్ని పబ్లిక్ సెక్టార్లోనే కొనసాగిస్తామనేటువంటి దాంతో ఒక స్టేట్మెంట్ కూడా ఇప్పించినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రిని కూడా కార్మిక నాయకులు మిగిలిన అందరూ కూడా కలిసినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం కూడా పాజిటివ్గా స్పందించట్లేదు. కనుక ఈ పరిస్థితుల్లో ఏంటంటే స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన, ముఖ్యంగా విశాఖపట్నం ఈ రోజు గతంలో పోర్ట్ సిటీ అనేవారు, కానీ స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ సిటీగా ప్రపంచ ప్రఖ్యాతిని గాంచినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక ఈ రోజు జీవీఎంసీ మీద కూడా ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. అందుకే సిపిఎం కార్పొరేటర్ అయినటువంటి గంగారాం గారు, సిపిఐ కార్పొరేటర్ అయినటువంటి ఏజే స్టాలిన్, నేను మేమేంటంటే రేపు ఇరవై నాలుగో తారీఖు జరుగుతున్నటువంటి కౌన్సిల్ సమావేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయాలని చెప్పేసి, అట్లాగే ఐదు వేల ఐదు వేల కోట్ల రూపాయలు ఏంటంటే వర్కింగ్ క్యాపిటల్గా ఇవ్వాలని చెప్పేసి తదితర డిమాండ్స్తో ఏంటంటే మొత్తం జీవీఎంసీలో ఉన్నటువంటి ఫ్లోర్ లీడర్స్, మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు కూడా కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని కలవాలని, అట్లాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అలాగే జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవాలని, ఆ తర్వాత ఏంటంటే కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి గారిని కలవాలని చెప్పి ఎజెండాలో పొందుపరిచి ఇరవై నాలుగో తేదీన కౌన్సిల్ తీర్మానం చేసి ఈ డెలిగేషన్ని తీసుకెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ మేయర్ గారు కానీ కమిషనర్ కానీ దాని మీద ఏమాత్రం కూడా స్పందించలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగినా అది మన బాధ్యత కాదన్నట్లుగానే వారు వ్యవహరించడం జరుగుతుంది. కనుక రేపు ఇరవై నాలుగో తారీఖున కౌన్సిల్లో ఈ తీర్మానం ప్రవేశపెట్టాలనేది, అట్లాగే కౌన్సిల్లో ఈ రోజు వరకు కూడా ఏజెండాగా దాన్ని పొందుపరచినందుకు సిపిఐ, సిపిఎం కార్పొరేటర్లు అయినటువంటి నేను అట్లాగే గంగారాం గారు కూడా ఈరోజు గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయం వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
స్టీల్ ప్లాంటు త్వరలో మూసివేతకి దారిగా అది నడుస్తూ ఉన్నది. రోజుకి ఇరవై ఒక్క వేల టన్నులు స్టీల్ ఉత్పత్తి కావాలి, కానీ నాలుగు వేల టన్నులు కూడా ఉత్పత్తి చేయట్లేదు. మూడు బ్లాస్ట్ ఫర్నేసులు నడవాలి, రెండు మూసేశారు, ఒకటే నత్త నడకన సాగుతూ ఉన్నది. అనేక డిపార్ట్మెంట్లు ఉత్పత్తి లేక మూసివేయబడ్డాయి. అందువల్ల ఇది త్వరలోనే అది మూసివేతకి గురవుతూ పోతుంది. ఒకసారి స్టీల్ ప్లాంట్ మూతపడిన తర్వాత తిరిగి పునరుద్ధరించటము, తిరిగి ప్రారంభించటం అనేటువంటిది సాధ్యం కాదు. అది శాశ్వతంగానే మూసివేతకు గురవుతుంది. ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వచ్చింది. ఈ పరిస్థితుల్లో మున్సిపల్ కార్పొరేషను ఇరవై నాలుగో తారీఖున జరగబోతుంది. ఆ కౌన్సిల్ సమావేశంలో ఇప్పటికే సిపిఐ ఫ్లోర్ లీడర్ స్టాలిన్ గారు, సిపిఎం ఫ్లోర్ లీడరు గంగారావు ఇద్దరం కలిసి మేయర్ గారిని ఇరవై నాలుగు జరిగేటటువంటి కౌన్సిల్ సమావేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని తక్షణం సెయిల్లో విలీనం చేస్తూ మనం అలాగే దాన్ని సొంత గనులు కేటాయించటం, ఐదు వేల కోట్ల రూపాయలు కనీసంగా వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలనేటువంటిది, ఉన్నటువంటి అప్పులు ఒక పదేళ్ల పాటు మారిటోరియం విధించాలనేటువంటి డిమాండ్లతోటి తీర్మానం చేసి ఆ తీర్మానం అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని జీవీఎంసీ మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, అలాగే అన్ని పార్టీల యొక్క ఫ్లోర్ లీడర్లు, కార్పొరేటర్లు కలిసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే స్టీల్ మంత్రిని ముగ్గురిని కూడా కలిసి మన యొక్క విజ్ఞాపన వాళ్ళకి తెలియజేయాలి, ప్రస్తుత పరిస్థితిని తెలియజేసి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడటం అంటే విశాఖపట్నాన్ని కాపాడటమేననేటువంటి వాళ్ళకి తెలియజేయటం కోసం తీర్మానం చేయమని మేము ఇప్పటికే లెటర్లు ఇచ్చాం. వాళ్ళు ఇంకా తీర్మానం చేయలేదు.
ఆలోచన చేస్తామని అంటున్నారు, సప్లిమెంటరీ ఎజెండాలో ఇస్తామంటున్నారు, లేకపోతే టేబుల్ ఎజెండాలో ఇస్తామంటున్నారు. కానీ ఇప్పుడు కూడా లేదు. మరి ఎవరు కాలడ్డు పడుతున్నారని నేను అడుగుతూ ఉన్నాను మేయర్ గారిని. మీ పార్టీ వైసీపీ ఆగిందా, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు వద్దంటున్నారా, లేకపోతే జనసేన వాళ్ళు వద్దంటున్నారా? ఈ విషయం అనేటువంటిది బయటికి పబ్లిక్గా నగర మేయర్ గారు తెలియజేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి విషయాలు, నేను స్టీల్ ప్లాంట్ని కాపాడుతున్నాను అని మాట్లాడుతూనే ఏదో భిక్షం ఇచ్చినట్లు ప్రతిసారి నష్టం వస్తే ఎక్కడ ఆదుకుంటారని అని అంటున్నారు. ఏ వాళ్ళ సొంత సొమ్ము ఇస్తున్నారా నేను అడుగుతూ ఉన్నాను. నష్టానికి కారణం ఏమిటి? పదివేల పదిహేను వేల మందికి అదనంగా ఉద్యోగాలు ఇచ్చినాయి. ఏ ముప్పై మూడు లక్షల టన్నుల నుంచి డెబ్బై నాలుగు లక్షల టన్నులు ఉత్పత్తికి విస్తరించింది. దాని దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అది సాలకపోతే మరొక పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. దానివలన వడ్డీలు పెరిగిపోయినాయి తప్ప ఇంకోటేం కాదు. పూర్తి సామర్థ్యాన్ని నడపకుండా బీజేపీ కాలొడ్డు పెట్టి దీన్ని నష్టాల పాలు చేస్తూ ఉంటే ఈ విషయాలన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? కార్మికులను తప్పు పడతారా? ఇక్కడ మేనేజ్మెంట్ని ఎవరండి ఆపరేట్ చేస్తుంది? కేంద్ర బీజేపీ సర్కారు కదా. ఇక్కడ కోల్ని అవినీతి చేస్తుంది ఎవరండి? కార్మిక సంఘాలన్నీ కూడా సిబిఐకి ఇచ్చారు. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి గారిని లెటర్ రాసి ఈ యొక్క సిఎండి మీద క్రిమినల్ చర్యలు పెట్టేసి ఎంక్వైరీ ఎందుకు జరిపించలేదు? కోరలేదండి. అంటే కార్మికులు అలుసుగా ఉన్నారని మాట్లాడటం సరైనటువంటిది కాదు. ఇప్పుడు ఐదు ఐదు వందల కోట్లు ఇస్తారంట. ఏ మూలకు వస్తాయండి ఐదు వందల కోట్ల రూపాయలు? ఇప్పుడేమో రెండు వేల ఐదు వందల మంది కార్మికులని బీఆర్ఎస్ కింద పంపిస్తారు, ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తారు అన్నమాట. అంటే ఐదు వందల కోట్ల రూపాయలు వీఆర్ఎస్ కోసం పంపిస్తున్నారా, లేకపోతే ప్లాంట్ నడపడానికి అనేటువంటి మేము అడుగుతూ ఉన్నాం. అందువల్ల పీస్ మెయిల్ చర్యలు కాదు. చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే ముగ్గురు కూర్చోవాలి. కూర్చొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ నుంచి ఉపసంహరిస్తూ సెయిల్లో కలుపుతున్నట్లు ప్రకటన చేయండి. ఆ విధంగా చేయకుండా మూడు నెలలు అయిపోయిన తర్వాత నేను ఫైనాన్స్ మంత్రితో మాట్లాడాను, స్టీల్ మంత్రితో మాట్లాడాను, ఎంతకాలం అని మాట్లాడేది నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల సరైనది కాదు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.